YSTV Jagan news కి స్వాగతం. అనంతపురం సవేరా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికీ ఆరోగ్యశ్రీ వైద్యం అందించకుండా పేద ప్రజల రక్తం జలగల వలె పీలుస్తున్న సవేరా హాస్పిటల్స్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని డిఆర్ఓకి, డిఎంహెచ్ఓకి వినతి పత్రం ఇచ్చినప్పటికీ చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన నిర్వహిస్తున్నారు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నగర సమితి సభ్యులు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు మాట్లాడుతూ అనంతపురం నగరంలోని కల్పనా జోష్ కాలనీలో నివాసం ఉన్నటువంటి ఎస్ శివప్రసాద్ తన వ్యక్తిగత పని మీద కళ్యాణ్ దుర్గం వెళ్లడం జరిగింది. అక్కడ జనవరి 27వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఆర్టీసీ బస్ ప్రమాదం జరిగి తన ఎడమ కాలు నుజ్జునుజ్జయి కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతని భార్య సేవలు చేస్తున్న ఆమెకు జనవరి 28వ తేదీ రాత్రి 11 గంటలకు ఆమెకి ఛాతీలో నొప్పి రాగా అక్కడే కేర్ క్యూర్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు ఈసీ పరీక్ష చేసి ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉందని ఆసుపత్రి సిబ్బంది తెలుపగా కిమ్స్ సవీరా హాస్పిటల్స్ నందు డాక్టర్గా ఉన్న సందీప్ కి ఫోన్ చేసే చెప్పగా ఈమెను హాస్పిటల్ అంబులెన్స్ ద్వారా సవీరా హాస్పిటల్ నందు అడ్మిట్ చేయడం జరిగింది. అక్కడ హాస్పిటల్ యాజమాన్యం పేషెంట్ తరపున వచ్చిన వారితో ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని నమోదు చేసుకుని పేషెంట్ సుజాతకి 2D echo పరీక్ష, ఈసీజీ మరియు మందులు ఇవ్వడం జరిగింది. 2D echo పరీక్షలు ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉందని యాంజియోగ్రామ్ చేయాలని డబ్బులు కట్టమని డిమాండ్ చేశారు. ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం అందించాలి కదా, ఎందుకు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని అడగగా మా హాస్పిటల్ అందు ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయము, మీరు డబ్బులు కట్టి వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళమని హాస్పిటల్ వారు చెప్పడంతో అర్ధరాత్రి 2 గంటల సమయంలో వారు చికిత్సకు 5,000 రూపాయలు చెల్లించి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుజాతను సాయినగర్ క్రాస్లోని మార్క్ హాస్పిటల్ నందు అడ్మిట్ చేయగా వారు వెంటనే ఆరోగ్యశ్రీ కింద యాంజియోగ్రామ్ చేసి ఒక స్టంట్ వేయడం జరిగింది. కనుక ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేషెంట్ను ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్యం అందించాలని సవీరా హాస్పిటల్ యాజమాన్యం మీద పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హాస్పిటల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 6వ తేదీన డిఆర్ఓ మలోలా గారికి సదరు విషయమై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిఆర్ఓ డిఎంఅండ్హెచ్ఓకి పంపడం జరిగింది. మరియు ఇంకా ఆలస్యం అవుతుంటే 15 రోజుల తర్వాత డిఎంఅండ్హెచ్ఓ ఆఫీస్ దగ్గర ఇదే విషయమై ధర్నా చేయడం జరిగింది. కనుక పేషెంట్లపై నిర్లక్ష్యం వహిస్తున్న కిమ్స్ సవీరా హాస్పిటల్ యాజమాన్యంకి ఆరోగ్యశ్రీ రద్దు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి రమణ, అలిపిర ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కోటిరేష్ ఉప్ప, అధ్యక్షులు దేవేంద్ర, కార్యవర్గ సభ్యులు సుందర్రాజు, నారాయణ స్వామి, కాజామున్న, రాజా, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు. యువజన సమైక్య నగర కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సుజాత అమ్మ తీసుకెళ్తే రాత్రి 2 గంటల ప్రాంతంలో మరి డిశ్చార్జ్ చేసే డబ్బులు కడితేనే సవేరా హాస్పిటల్లో మేము వైద్యం అందిస్తామని చెప్పడం జరిగింది. కరాఖండిగా రాత్రి 2 గంటల ప్రాంతంలో డిశ్చార్జ్ చేసుకుని సాయినగర్ సంబంధించినటువంటి ఫస్ట్ క్లాస్లో మార్క్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తే అక్కడ వాళ్ళు ఎంజియోగ్రామ్ చేసి మరి ఒక స్టంట్ వేసి ప్రాణాలు కాపాడే వ్యక్తి పేషెంట్ ఇక్కడే ఉన్నారు సుజాత గారు. మరి ఇటువంటి పరిస్థితులు అనంతపురం నగరంలో ప్రైవేట్ హాస్పిటల్లో పేదవారి ప్రాణాలతో చెలగాట మారుతున్నారు, దోపిడీ చేస్తున్నారు. ఒక పక్క కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ కింద మరి డబ్బులు తీసుకున్నప్పటికీ మరి ప్రభుత్వ నిబంధనలు ఎక్కడా పాటించడం లే. మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కింద పోతే ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం అందించాలి. మరి కావేటి హాస్పిటల్లో మరి యాక్సిడెంట్ జరిగితే 31 ఏళ్లకు సంబంధించినటువంటి చిన్న ఆచార్య చిన్న పిల్లల వాళ్ళు మరి కాలుకు మళ్ళీ యాక్సిడెంట్ అయితే కాలు ఫ్రాక్చర్ అయితే చనిపోవడం జరుగుతూ ఉంది. మరి ప్రైవేట్ హాస్పిటల్ ఇటువంటి దోపిడీ అనంతపురంలో జరుగుతూ ఉంది. మరి మలోలా గారికి ఇచ్చాము, డిఎంహెచ్ఓ గారికి ధర్నా చేశాము, కానీ ఏమాత్రము ప్రైవేట్ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవడంలో డిఎంహెచ్ఓ గారు పూర్తిగా వైఫల్యం ఉన్నారు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి లక్షల రూపాయలు కాసులకి కకృతి పడి ఈరోజు అధికారులు ఏమాత్రం ప్రైవేట్ హాస్పిటల్ చర్యలు తీసుకోలేదు. అందుకే ఈరోజు కలెక్టర్లు కూర్చొని ప్లే కార్డ్ తీసుకొని నిరసన మౌనంగా మరి గాంధీ మార్గంలో నిరసన తెలియజేశాము, కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లాము. ఇప్పటికైనా సరే సవేరా హాస్పిటల్ మీద చర్యలు తీసుకుపోతే భవిష్యత్తులో ఎక్కడికెక్కడ ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, మంత్రుల్ని నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తున్నాం.